ఇంకా పెళ్ళికి ముందు చాలామంది అడుగుతుండేవాళ్ళు, నీకు ఎలాంటి భర్త కావాలనుకుంటున్నావు? అమ్మ కూడా నీకు పెళ్లి సంబంధం చూడాలిగా, ఎలాంటి వాళ్ళు కావాలనుకుంటున్నావు అని అమ్మ అడిగినప్పుడు ఒకే మాట చెప్తుండేదాన్ని, ఇంత హైట్ ఉండాలి, వైట్గా ఉండాలి, హైదరాబాద్లో ఉండాలి, జాబ్ చేస్తూ ఉండాలి, ప్లస్ పాస్టర్గా కూడా ఉండాలి, రెండు చేయాలి, జాబ్ చేస్తూ ఉండాలి, పాస్టర్గా కూడా ఉండాలి, హైదరాబాద్లో ఇల్లు ఉండాలి, కారు ఉండాలి, ఇవి చెప్పాను. కానీ బ్రదర్ని పెళ్లి చేసుకున్నప్పుడు అసలు ఏమీ లేవు, అవేమీ లేవు. పాస్టర్ కూడా కాదు, జాషువా బ్రదర్ గారు పాస్టర్ కాదు, హైదరాబాద్లో ఇల్లు లేదు, అసలు ఏమీ లేదు. కానీ చేసుకుని అయితే చేసుకున్నాను. కానీ నా హృదయ వాంఛలను దేవుడు ఎలా తీరుస్తున్నాడంటే, నిజంగా హైదరాబాద్ వచ్చారు, ప్లస్ పెళ్ళి కాకముందు పాస్టర్ కాదు, కానీ పెళ్ళి అయ్యాక నా హృదయ వాంఛను దేవుడు తీర్చాడు. పాస్టర్ అయ్యారు, ప్లస్ జాబ్ చేస్తూ ఉన్నారు, హైదరాబాద్లో ఉంటారు. ఇంకా రెండు కోరికలు మిగిలాయి, ఇల్లు, కారు, ఆ రెండు కూడా దేవుడు ఇచ్చేశాడు. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ చాలామంది యవనస్తులు ఉన్నారు కాబట్టి నేను ఒక మా మ్యారేజ్ స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. ఒక బ్రదర్ ఒక పాస్టర్ గారికి ఒక ఫోన్ గిఫ్ట్గా ఇచ్చారు. అందులో బ్రదర్ కాంటాక్ట్స్, ఇంకా చాలామంది బ్రదర్స్ కాంటాక్ట్స్, అంకుల్స్, ఆంటీస్, అన్ని సిస్టర్స్ అందరి ఉన్నాయి కాంటాక్ట్స్. నేను డిగ్రీ చదువుతూ ఉన్నప్పుడు ఆ ఫోన్ నేను కొనుక్కోవడం జరిగింది. పాస్టర్ గారు నాకు అమ్మేశారు, బాగా పనిచేయట్లేదు అని చెప్పింది. అప్పుడు ఆ ఫోన్ నేను కొనుక్కున్నప్పుడు నేను సర్టిఫికేట్స్ కోసమని కాలేజ్కి వెళ్తూ, అలా కాలేజ్లో హాస్టల్ నుండి కాలేజ్కి వెళ్తున్నప్పుడు కొంతమంది బాయ్స్ వెంటపడుతూ ఉండేవాళ్ళు, నేను పెళ్లి చేసుకుంటాను, నేను చేసుకుంటా అని. అలా వెంటపడుతున్నప్పుడు నేను వాళ్ళ నుండి ఎలా తప్పించుకోవాలో తెలియక, చాలామందికి ఏం చెప్పాలో తెలియక ఇలా ఫోన్ ఇలా స్క్రోల్ చేస్తూ ఒక ఫోటో చూద్దాం, అది చూపెడదామని చెప్పి ఇలా ఇలా స్క్రోల్ చేస్తూ ఉన్నాను. చాలా ఫొటోస్ ఉన్నాయి, కానీ బ్రదర్ ఫోటో ఇలా ఐకాన్ క్లిక్ చేసి, ఇదిగో ఈ అబ్బాయితో నాకు ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయిపోయింది, ఫలానా డేట్, ఫలానా మంత్, ఫలానా టైం అని చెప్పాను. అలా చెప్తూ ఉన్నప్పుడే దేవుడు ఆమేన్ అనేసాడు. నిజంగా అదే జరిగిపోయింది. హల్లెలూయా. చాలామంది యవ్వన కాలంలో ఉంటున్నప్పుడు ప్రేమిస్తూ ఉంటారు కదా. సో అలా మేము పెళ్ళికి ముందు ఏం చేసామంటే, తను అక్కడే వాళ్ళ ఇంట్లో, నేను మా ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్స్ చేసుకొని అందరూ తర్వాత ఏంటంటో మాట్లాడుకుంటారు, నాకు అంతగా తెలియదు, ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, ఏంటంటో మాట్లాడుకుంటారు. కానీ మేము పెళ్ళికి ముందు ఏం చేసామంటే 3 o'clock లేచి కాన్ఫరెన్స్ కాల్లో ప్రేయర్ చేస్తూ ఉండేవాళ్ళం. ప్రేయర్ చేస్తూ అప్పుడు డిసైడ్ అయ్యాం, మనం పెళ్ళయ్యాక కూడా ఎప్పుడు 3 o'clockకి ప్రేయర్ చేయాలి, ఒకరోజు ఆల్ నైట్ చేయాలి, వీక్లీ వన్స్ ఫాస్టింగ్ ప్రేయర్ చేయాలి, ఇలా పెట్టుకున్నాము. కానీ పెళ్ళైన తర్వాత అసలు ఏమీ చేయలేదు. 1 మంత్ అయిపోయింది, 2 మంత్స్ అయిపోయింది, 3 మంత్స్ అయిపోయింది. అప్పుడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మమ్మల్ని గద్దిస్తున్నాడు. ఎవరైనా భర్త బయటికి వెళ్ళి ఇంటికి వచ్చాక తిన్నావా, వంట చేసావా, ఎలా ఉన్నావు, పని అయిపోయిందా అని ఇట్లా అడుగుతారు. జాషువా బ్రదరు డ్యూటీకి వెళ్ళి ఇంటికి వచ్చాక బైబిల్ చదివావా, ప్రేయర్ చేసావా, ఎంతసేపు చేసావు, ఎన్ని అధ్యాయాలు చదివావు, ఎలా చదివావు, ఏమర్థమైంది, ఇలా అడుగుతుండేవాళ్ళు. ఇంకా నాకు టెన్షన్ వచ్చేసేది. అప్పుడు కొంచెం కొంచెంగా పెళ్ళయ్యాక అన్ని పనులు ఎక్కువ అవ్వడం వల్ల ప్రేయర్ తగ్గిపోయింది, బైబిల్ తగ్గిపోయింది. సో అలా అడుగుతారన్న భయంతోనైనా నేను చదివేసి ముందే రెడీగా ఉండేదాన్ని. అలా అందరైతే పెళ్ళికి ముందు అలా ఏంటంటో మాట్లాడుకుంటారు, కానీ పెళ్ళికి ముందు కూడా మేము బ్రదర్ అస్సలు 1 అవర్ ప్రేయర్ చేస్తే కానీ నువ్వు ఫోన్ చేయకు అని చెప్పేవాళ్ళు. అలా 1 అవర్ ప్రేయర్ చేస్తే కానీ నువ్వు నాకు ఫోన్ చేసి మాట్లాడే అవకాశం లేదని చెప్తూ ఉండేవాళ్ళు. 1 అవర్ ప్రేయర్ చేస్తే 5 మినిట్స్ మాట్లాడే అవకాశం ఇచ్చేవాళ్ళు బ్రదర్.
సో అలా జరిగిందండి మ్యారేజ్ కూడా.
యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈరోజు మా జీవితంలో దేవుడు చేసిన గొప్ప అద్భుతాన్ని సాక్ష్యంగా మీతో పంచుకోవాలనుకుంటూ ఉన్నాను. మరి దేవుడు మాకు ఒక చక్కటి బహుమానాన్ని ఇచ్చినాడు. ఈరోజు ఉదయం ఒక సేవకులు ఫోన్ చేసి, బ్రదర్ మిమ్మల్ని మీట్ అవ్వాలి, వస్తున్నామని చెప్పారు. మరి వచ్చిన తర్వాత దేవుడు మాకు ప్రేరేపించి ఒక చక్కటి బహుమానంగా ఈ యొక్క కారు మీకు ఇమ్మన్నాడని చెప్పి, మరి ఆ సేవకులు, ఆ పాస్టర్ గారు వచ్చి మాకు ఈ యొక్క కారు యొక్క తాళపు చెవులు చేతిలో పెట్టి ఈ కారుని బహుమతిగా ఇచ్చి వెళ్ళిపోవడం జరిగింది. నిజంగా మనం మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతుకుతున్నప్పుడు, మరి నమ్మకంగా దేవుని పనిచేస్తున్నప్పుడు నమ్మకమైన వారికి దేవుని మెండుగా ఇస్తాడు అన్నట్టు ఇందులో ఒక రూపాయి కూడా మనం ఖర్చు పెట్టకుండా, మరి ఆ యొక్క పెట్రోల్ కూడా ట్యాంక్ ఫిల్ చేసి, మరి ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా దీనికి చక్కగా మరి ఈ యొక్క కారును వారు పట్టుకొచ్చి మా గృహం ఎదుట పెట్టి వెళ్ళినప్పుడు మేము దేవుని చాలా మహింపరిచాం. ఇది దేవుడు చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యం. సమస్త మహిమ దేవునికి చెల్లాలి.